Welcome to MASS T V. Y C P Rajya Sabha సభ్యుడు విజయసాయిరెడ్డి విలేకరులను ఉద్దేశించి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం సరికాదని కాకినాడ సీనియర్ జర్నలిస్టులు కె స్వాతిప్రసాద్, నవీన్ రాజు, కృష్ణంరాజు పేర్కొన్నారు. కాకినాడ జర్నలిస్టుల ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రాజ్యసభ సభ్యుడిగా విజయసాయిరెడ్డి తన హోదాను మరిచి విలేకరులపై మాట్లాడడం ఆయన దిగజారుతనాన్ని స్పష్టం చేస్తుందన్నారు. తక్షణమే విలేకరులకు క్షమాపణ చెప్పకపోతే విజయసాయిరెడ్డికి తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పాల్గొన్నారు.
డౌన్ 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 జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు, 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 జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు వ్యాఖ్యలు విజయసాయి రెడ్డి, విజయసాయి రెడ్డి, విజయసాయి రెడ్డి, విజయ్ జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. Down down Vijayasai Reddy, down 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 down.
Rajya Sabha సభ్యుడు అలాగే వైసీపీకి సంబంధించిన ముఖ్య నేత విజయసాయిరెడ్డి జర్నలిస్టుల పట్ల చేసిన వ్యాఖ్యలు అయితే చాలా అనుచితం అని చెప్పేసి అటు జర్నలిస్ట్ సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ అయితే ఖండిస్తున్నాయి. ప్రధానంగా చూస్తే ఆయన జర్నలిస్టుల పట్ల మా జర్నలిస్టులతో మాట్లాడుతున్నామా లేకపోతే ఎవరితో మాట్లాడుతున్నామా అనే విషయాన్ని కూడా ఆయన మర్చిపోయి అరే ఒరే అనే విధంగా ఆయన తోలనాటం అనేది సరైన పద్ధతి. కానీ దీన్ని ఇప్పుడుకే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున వచ్చి ఖండిస్తున్నాం. ఆయన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి, జర్నలిస్టుల పట్ల ఆయన వైఖరి మారాలి. ఆయన ఒక పెద్దల సభలో ఉన్న నాయకుడైన విషయం అయితే ఆయన మర్చిపోయి ఆయన వ్యవహరించడం అయితే సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా జర్నలిస్టుల పట్ల చేసిన వ్యాఖ్యలను ఆయన వెనక్కి తీసుకుని జర్నలిస్టులకి క్షమాపణ చెప్పాలని అయితే మేము డిమాండ్ చేస్తున్నాం.
పెద్దల సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు విజయసాయి రెడ్డి బహిరంగంగా మీడియా సమావేశంలో జర్నలిస్టులను, జర్నలిస్టుల యాజమాన్యాలను తూర్పారబట్టడం అన్నది జర్నలిస్టుల సంఘాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడా అనేది అన్న విజ్ఞత కూడా మర్చిపోయి ఆయన అలా మాట్లాడడం, మీడియా సమావేశంకి వచ్చినటువంటి జర్నలిస్టులు కూడా అరే ఒరే ఏరా అని సంబోధించడం కూడా ఆయనకి నాలుగవ స్తంభమైనటువంటి జర్నలిజం జర్నలిస్టుల మీద ఉన్నటువంటి విలువ విలువని తెలియజేస్తోంది. అయితే ఆయన వెనకాల అనేక కుంభకోణాలు ఉన్న విషయాలను కూడా ఆయన మర్చిపోయి ఎవరో ఒక వ్యక్తి, మదన్ అనే వ్యక్తి ఒక వ్రాతపూర్వకంగా ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద జర్నలిస్ట్ సంఘాలుగా జర్నలిస్టులందరూ కూడా కథనాలు వెలువరించారన్న విషయం కూడా ఆయన మర్చిపోయి కేవలం వీళ్ళు స్వ వీళ్ళు స్వయంగా రాసినటువంటి రూపొందించిన వార్తలే అనుకుని చెప్పి వీళ్ళ మీద విర్రవీగిపోవడం అనేది ఆయన చాలా తీవ్రమైనటువంటి నేరంగా మేము పరిగణిస్తున్నాం. ఇకనైనా ఇటువంటి వ్యాఖ్యలు మానుకుని విజయసాయిరెడ్డి జర్నలిస్టులకు క్షమాపణ చెప్పాలని, బేషరతుగా క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే విషయమై పెద్దల సభలకు కూడా జర్నలిస్టులు, జర్నలిస్ట్ సంఘాలు కూడా మేము కూడా వ్రాతపూర్వకంగా కూడా ఫిర్యాదు చేయ చేయదలుచుకున్నాం. రాష్ట్రపతికి కానీ లేకపోతే రాజ్యసభ స్పీకర్ కానీ కూడా వ్రాతపూర్వకంగా ఫిర్యాదు, ఆయన వెంటనే తక్షణమే ఎంపీ స్థానం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
వైకాపా నాయకుడు, పెద్దల సభ సభ్యుడు విజయసాయి రెడ్డి గారు గత రెండు రోజులుగా మీడియా మీద చేస్తున్న అనుచిత వ్యాఖ్యల్ని జనం అంతా చూస్తున్నారు.
ఆయన మీద ఒక వ్యక్తిగతమైన ఆరోపణ వచ్చింది. ఆ ఆరోపణకు సంబంధించి మీడియాలో కథనాలు వచ్చాయి. అంతే తప్ప ఆయన ఎవరో ఒక మహిళకి గర్భం చేశాడన్నది మీడియా సృష్టించింది అయితే కాదు. సాక్షాత్ ఆమె భర్త పోలీసులకి ఇచ్చిన కంప్లైంట్లో పేర్కొన్నాడు. దానికి సంబంధించి మాత్రమే మీడియా కథనాలను ప్రసారం చేసింది. ఇలాంటి అంశాలు ఏవైనా బయటకు వచ్చినప్పుడు ఒక బాధ్యత కలిగిన వ్యక్తి చట్టబద్ధంగా విచారణ కోరాలి. లేదు తప్పుడు సమాచారం అయితే మీడియా మీద కోర్టుకు వెళ్ళే అధికారం కూడా అతనికి ఉంటుంది. అదీ కాక అతను సాధారణ మనలాంటి వ్యక్తి కాదు. అతను సాక్షాత్తు పెద్దల సభ సభ్యుడు, రాజ్యసభలో కూడా పార్టీ తరఫున నాయకుడిగా ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి మీడియా ముందుకు వచ్చి ఈ ఛానల్స్ అధినేతల్ని, సీనియర్ జర్నలిస్టుల్ని ఒరేయ్ తురేయ్ నువ్వెంత అని చేస్తాను, నేను ఛానల్ పెడతాను, మీ సంగతి చూస్తానని బ్లాక్మెయిల్ చేయడం, అలాగే నీ పుట్టుకకు సంబంధించి నువ్వు డిఎన్ఏ టెస్ట్ చేయించుకో, ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడడం చూస్తుంటే వైకాపా నాయకులకే కాదు పార్టీ అధిష్టానానికి కూడా ఇంకా బుద్ధి వచ్చినట్టుగా అయితే కనపడటం లేదు. గత ఐదేళ్ళుగా మనం చూసాం ఈ రాష్ట్రంలో ప్రజల హక్కుల్ని, మరీ ముఖ్యంగా జర్నలిస్టు సంఘాలను కానీ జర్నలిస్టుల హక్కులను కానీ వైకాపా ప్రభుత్వం పూర్తిగా కాలు రాచేసింది. అసలు జర్నలిస్టులు అనేవాడు బయటకు వచ్చి ధర్నా చేసే అధికారం కూడా లేకుండా అనగదొక్కేసింది. ఈ మా యొక్క జర్నలిస్టులే కాదు, మొత్తం సమాజంలోని అన్ని వర్గాలు కూడా దీనికి సంబంధించి ఆ పార్టీకి గత ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పారు. అయినా పార్టీకే పార్టీ నాయకులకి ఇంకా బుద్ధి వచ్చినట్లు అయితే కనపడడం లేదు. సాధారణంగా ఓ పది పదిహేను లక్షల మంది ఓట్లేసి పంపించే మన ప్రతినిధిని లోక్సభ లోక్సభకు వెళ్తాడు. దాన్ని కూడా మనం కింది సభ అనే అంటాం. కానీ పెద్దల సభ, పై సభ అనే రాజ్యసభలో సభ్యులంతా ఈ దేశానికి, పాలనకి, జనానికి ఓ మంచి సూక్తులు చెప్తారని, మంచి ఆలోచనలు ఇస్తారని, దేశ అభ్యుదయ అభ్యుదయానికి, పురోభివృద్ధికి సహకరిస్తారని భావించే గొప్ప గొప్ప మేధావులందరినీ రాజ్యసభలో పంపిస్తుంటారు. అలాంటి రాజ్యసభకు చెందిన ఒక వ్యక్తి ఇంత దారుణంగా, ఇంతటి అనుచితంగా వ్యవహరించడం గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. ఇంత మీడియా పట్ల, ప్రజల పట్ల, అసలు ప్రజాస్వామ్యం పట్ల విశ్వాసం లేని విజయసాయి రెడ్డిని ముందుగా రాజ్యసభని సస్పెండ్ చేయాలి. మేము భారత ప్రభుత్వాన్ని, భారత రాష్ట్రపతి గారిని కూడా మేము ఈ విషయాన్ని కోరుతున్నాం. అలాగే విజయసాయి రెడ్డిని వైకాపా నుంచి తొలగించాలి. అన్నిటికీ మించి విజయసాయి రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు సంబంధించి జర్నలిస్టులకి బేషరతుగా బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మేము తీవ్రతరం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ విజయసాయి రెడ్డి, నీ వెనకాతల ఓ పార్టీకి సంబంధించిన గూండాలు ఉండొచ్చు, అంత మాత్రాన మా వ్యక్తిగత జీవితాల్లో చొరబడే హక్కు అయితే నీకు లేదు. ఒకవేళ జర్నలిస్టులు కానీ మీడియాలో కానీ నీకు వ్యతిరేకంగా కథనాలు వస్తే న్యాయబద్ధంగా పోరాటం చెయ్యి. ఆ హక్కు ఈ భారతదేశంలో ప్రతి పౌరుడికి ఉంది. అంతే తప్ప నీ పుట్టుకని చూడు, మీ అమ్మ నిన్ను మీ నాన్నకే కన్నదా, ఇటువంటి ఈ వ్యవహార శైలిని ఇప్పటికైనా సరే కొద్దిగా మార్చుకో. నువ్వేం ఆషామాషి వ్యక్తివి కాదు. ఇప్పటికే నీ మీద పదహారు పదిహేడు కేసులు ఉన్నాయి. దాదాపు పద్దెనిమిది మాసాలు జైలు చేసి వచ్చావు. ఇప్పటికీ బెయిల్ మీద ఉన్నావు. అయినా సరే నీకు బుద్ధి రాలేదన్న విషయం నీ వ్యాఖ్యలు చూస్తుంటే అర్థమవుతుంది. కాబట్టి మరోసారి జర్నలిస్టులతో పెట్టుకోవద్దని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. Thank you.